మాస్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కంటే ముందున్న మనుధర్మశాస్త్రం అనే రాజ్యాంగంలో స్త్రీలను ఏమన్నాడు? బానిసలుగా ఉంచమన్నాడు, స్వతంత్రం ఇయ్యరాదన్నాడు. ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాం మీ ఆడవాళ్ళ కోసం. ఈ దేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరండి? గట్టిగా మాట్లాడండి ప్లీజ్. నేనేమైనా పాస్టర్ గారు, నాకు గొర్రె లేకుండా అసలు నచ్చదు. ప్లీజ్, నేను తెలుగులోనే మాట్లాడుతున్నా, మీకు తెలుగులో అర్థమవుతుంది కాబట్టి మాట్లాడండి నాతో పాటు. ఇన్ని సంవత్సరాలు మాట్లాడకపోవడం వల్ల, ఎవరెవరో ఏ సోది చెప్తా వినడం వల్ల, ప్రశ్నించకపోవడం వల్ల బానిసలం అయిపోయినాం. మాట్లాడండి నాతో, నేను మీ అన్నదమ్ముని. ఈ దేశానికి మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ ఎవరు? అయ్యి అక్క లాలా లజపతి రాయ్ అంటుడు. ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఎవరండి? పండిట్ జవహర్లాల్ నెహ్రూ. ఆయన కూతురు ఇందిరా గాంధీ. పండిట్ జవహర్లాల్ వాళ్ళ నెహ్రూ వాళ్ళ బాప పేరు ఏం పేరు? అట్లుంటది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ ఎందుకు భయపడ్డారు అనుకున్నారు? అమ్మో అంబేద్కర్కు ముప్పై రెండు డిగ్రీలు, లొట్టపీస డిగ్రీ ఒకటే ఉన్నది, మనమేం పోరాడతాం నాయన ఆయనతో. అంబేద్కర్కి ఎన్ని డిగ్రీలు ఉన్నాయి? ముప్పై రెండు డిగ్రీలు ఉన్నాయి. ఎవరే మనకు వస్తే ఒక్కటే, ఆయనకి అన్ని తెలుసు, మనకేం తెలుసు, ఊకో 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 అన్నారు. మనం అన్ని చదవాలి. జ్ఞానవంతుడు ముందర ఏది నిలబడదు మిత్రులారా. డబ్బు నిలబడదు, అధికారం నిలబడదు, ఏది నిలబడదు, జ్ఞానం మాత్రమే గెలుస్తుంది. ఇవాళ కాకపోతే రేపు. ఇలా మహాత్మా జ్యోతిబా ఫులే గారు చచ్చిపోయిన తర్వాత ఎక్కడ పుట్టిండు ఆయన? మహారాష్ట్రలో పుట్టినటువంటి విగ్రహాన్ని ఆగిరి ఆగిర్యాలో ఎందుకు మనం స్థాపించుకున్నాం? ఆయన జ్ఞానంతో పోరాటం చేసిండు. మహాత్మా జ్యోతిబా ఫులే చనిపోయిండు, కానీ మహాత్మా జ్యోతిబా ఫులే ఆశయం చచ్చిపోయిందా? దాన్ని ముందుకు నడిపిన వ్యక్తి ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయం చచ్చిపోయిందా? దాన్ని ముందుకు నడిపిన వ్యక్తి కాన్షీరామ్ గారు. ఏ మీరు మాదిగోలు చెప్పులు చెప్పులు కొట్టుకుంటా బతకాలా, దప్పులు కొట్టుకుంటా బతకాలన్నాడు. కానీ ఈ దేశానికే గుండెకాయ అయినటువంటి ఉత్తరప్రదేశ్ కు మాయావతిని సీఎం చేసి చూపెట్టిండా లేదా? కొడకా మా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులతో ఎవరైతే మాదిగోలు మాదిగోలు అని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళని ఈ దేశం యొక్క గుండెకాయ పైన చరిత్రగా నిలబెట్టిండు కాన్షీరామ్ సారు. అది తెలుసుకోవాలా. మన చరిత్ర మనం తెలుసుకోకపోవడం వల్ల, ఊళ్ళకు ఒక మన ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల ఏం అన్యాయం జరుగుతుందో చెప్తా వినండి. ఇద్దరు కళాకారులు ఒక ఊరికి దశావతారం గురించి వివరించకపోయినట. దేని గురించి? విష్ణుమూర్తి యొక్క దశావతారాల గురించి వివరించడం కోసం పోయినట. ఇక కార్యక్రమానికి పోగానే అరే మంచి కళాకారులు వచ్చిర్రు, పంతులు ఇద్దరు వచ్చిర్రు, వాళ్ళకు మంచి భోజనం పెట్టాలని చెప్పి మంచి పప్పు దద్దోజనంతో భోజనం పెట్టిరట. కరెక్ట్ సాయంత్రం అయిందట. ఏమైందట? సాయంత్రం అయిందట. ఈయన స్టార్ట్ చేసిందట, శ్రీమద్భాగవతం ఇది విష్ణు కథామృతం, ఆలకించిన ఆలపించిన మోక్షము సగు చరితం, నవరస భక్తి సుధాభరితం శ్రీమద్భాగవతం అంటున్నాడ. ఈ డోలు కొట్టుకుంటా వాడు మెల్లగా ఈ మధ్యాహ్నం పెట్టినటువంటి పప్పు బెడిసికొట్టి అన్నాడట.
ఈ పాట పాడేటోడికి శరకం పొత్తుదట. ఒరే నీ అమ్మ, ఇది ఎట్లరా, ఇది ఎవర్రా పిత్రుడు తెలుసుకోవాలని చెప్పేసి ఒకసారి నవ్వులాట కాదు, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ప్రజలను ఎట్లా పిచ్చోళ్ళని చేస్తారో వినండి. ఈ పిత్తిరాయన ఎవడని చెప్పి తెలుసుకుందామని చెప్పి ఈయన పాట పాడేటోడు ఏమంటున్నాడట, వాసన అపభరించలేని వాసన. ఈయన డోల కొట్టేట, నేనే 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 అని. ఒక ఇట్లనే పక్క పంటలకు ఏం అర్థం కాక అబ్బా ఎంత పెద్దగా వాడుతారో సపోర్ట్ కొడుతున్నారు. ఏ మనోళ్ళు ఎట్లుంటారు, స్టేజ్ మీద ఒకటి మైక్ పెట్టేసినాక ఇంకోటి మైక్ పట్టుకుని తిడతారు. ఆ అండర్స్టాండింగ్ మన మధ్యలో ఆ బాండింగ్ ఏర్పడాలా. నేను మాట్లాడుతున్న మాటలు మీ చెవుల నుంచి, మీ హృదయంలో నుంచి, మీ మెదడులో బదలపడకపోతే, నేను మాట్లాడింది మీరు మర్చిపోతే రేపు పొద్దుగాల మిమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే మీరు ఆన్సర్ చెప్పాలనే కదా. అంత దూరం నుంచి నేను వచ్చింది, అవునా కాదా? అంత దూరం నుంచి వచ్చింది ఆన్సర్ చెప్పాలనే కదా. ఇక పోతే ఎక్కడైనా మనం ఆ ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ అని ఎందుకన్నా చెప్పనా, కాశ్మీర్ పండితులు ఈ దేశంలో అత్యంత శ్రేష్టమైన బాపనులు. కాశ్మీర్ పండితులు ఈ దేశంలో అత్యంత శ్రేష్టమైన బాపనులు, అందుకే పండిట్ జవహర్లాల్ నెహ్రూ అన్న. ఈ పండిట్ జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ తండ్రి మోతీలాల్ నెహ్రూ, మోతీలాల్ నెహ్రూ మన్మరాలైనటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఒరిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించడం కోసం పోతుంది. ఎక్కడికి పోతుందమ్మా? పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించడం కోసం పోతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మతోన్మాదానికి ఉన్నటువంటి తేడా అని చెప్పే ప్రయత్నం చేస్తున్నా, మంచిగా వినాలి. ఆమె ఎక్కడికి వెళ్ళింది? పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని దర్శించడం కోసం పోయింది. ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నారు. ప్రైమ్ మినిస్టర్ వస్తుందని చెప్పేసి ఆ ముఖద్వారం దగ్గర ఆమెను ఆగుమనండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులు, వేద పండితులందరూ కూడా తండోపతండాలుగా ఆ గుడిపై నుంచి కిందికి దిగొచ్చి ఆ ముఖద్వారం దగ్గరకు వచ్చి ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారి తర్వాత మంత్రులు అందరూ కూడా అక్కడ నిలబడి ఉన్నారు. ఆమెని అక్కడే ఆపి ఒక వృద్ధ పండితుడు ఒక కట్ట తీసుకుని వచ్చి ఇట్లా ఒక లైన్ గీస్తాడు. లైన్ గీసి ఏమంటారంటే, ఇందిరా ఇందిరాగాంధీ గారు ఏమిటోళ్ళు? బాపనల్లా కదా. ఇక్కడ ముచ్చట బాగా అర్థం చేసుకోవాలి. ఆమె ఒక బాపనామె, దట్టు ఆమె ఏంది అప్పుడు? Prime minister. Prime minister అంటే ఈ దేశానికి ఏ చెప్తా జరుగుతుందా జరగదా? ఆమెను ఏమంటున్నారు? గీత గీసి, ఇందిరా నువ్వు పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూతురు అయితే అవ్వచ్చు కాక, నువ్వు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయితే అవ్వచ్చు కాక, నువ్వు మా బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి అయితే అవ్వచ్చు కాక, కానీ మా వేద ఇతిహాస పురాణాలు ఏం చెప్తున్నాయంటే ఒక విధవరాల్ని గుళ్ళోపలికి రానియద్దు అంటున్నారు. నువ్వు భర్త లేని విధవరాలివి, తెలంగాణ భాషలో చెప్పాలంటే నువ్వు ముండవి, గుళ్ళోకి రావద్దు అన్నారు.
ఈ మాట ఎవరినన్నారు? ఒక రెడ్డామెనన్నారా? చెప్పాలి. ఒక వెలమమ్మనన్నారా? ఓ కోమటామెనన్నారా? ఓ సాకలామెనన్నారా? ఓ కుమ్మరామెనన్నారా? ఓ మాలామెనన్నారా? ఓ మాదిగామెనన్నారా? ఎవరిని గుళ్ళోకి రావద్దు అంటున్నారు? ఒక బ్రాహ్మణమని దట్టు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ని. ఓరని అమ్మ, ప్రైమ్ మినిస్టర్ అయిన ప్రైమ్ మినిస్టర్ గా ఉన్న ఆమెకే గుళ్ళోకి ప్రవేశం లేకపోతే మనలాంటి సామాన్యులకు ఉంటుందమ్మా? కానీ అయ్యా, ఈ దేశంలో నువ్వు రాసుకున్న మత గ్రంథం ఒక బ్రాహ్మణ స్త్రీని గుళ్ళోకి రానియకపోతే, ఒక ప్రైమ్ మినిస్టర్ గుళ్ళోకి రానియకపోతే, నా తండ్రి రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం అదే విధవరాల్ని ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసింది, అదే విధవరాలు ఈ దేశం యొక్క పార్లమెంట్ లోకి రానిచ్చింది. అందుకే ఈ కొడుకు మేము గుళ్ళోకి రానియలేము ఈ ముండరాలని అంటే ఇది ఏకంగా ఈ దేశానికి రాజం చేసిండు. ఈ అంబేద్కర్ విగ్రహాలు ఉండద్దు, ఈ అంబేద్కర్ యొక్క జ్ఞానం వర్ధిల్లద్దు, ఈ అంబేద్కర్ యొక్క చరిత్ర తెలియద్దు అని ఎవడెవడో కోన్కిస్కా గుట్టంగాడి మొత్తం అట్లా తెలుగు పుస్తకాలు వచ్చేసారు. కానీ అంబేద్కర్ గారి చరిత్ర పాఠ్య పాఠ్య పుస్తకాలలో ఉందా అమ్మా? ఉందా? ఎక్కడ చదివినరా? అంబేద్కర్ దళిత జన ఉద్ధారకుడు అని రాస్తారు గాడిద కొడుకులు. అరే బ్రాహ్మణ జన ఉద్ధారకుడు అని రా, మేము గర్వపడతాం. ఈ ఇందిరాగాంధీ బ్రాహ్మణమైన గుళ్ళోకి రానియకపోతే ఆమె పార్లమెంట్ కు రానిచ్చింది నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్. మరి మాలమాది వాళ్ళ మనిషిని మాట్లాడతారు. ఇగో ఇలాంటివి మనం చెప్పగలగాలి. ఎందుకంటే చెప్పగలగాలంటే ఏం చేయాలి? అక్కడ ఏమని రాసిండు ఫస్ట్ కూడా? ఎవడు బోధిస్తాడు? నేర్చుకున్నాడు బోధిస్తాడు. విద్యార్థి దశల దశలుగా ఎదుగుతూ నేర్చుకున్నవాడు ఉపాధ్యాయుడై బోధిస్తాడు. మనకు వినడానికే ఓపిక లేదు, ఏడికెళ్ళి బోధిస్తాం? ఉందా? ఇంకో పది నిమిషాలు మాట్లాడన్నా, అర్ధ గంట మాట్లాడన్నా, ఆ రోజు చెప్పాలి, మగోళ్ళు కాదు. ఈ ఊరుకు సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో చేయలేప్పుడు కేవలం ఈ ఊరు వాళ్ళు మాత్రమే. చూడే కార్యక్రమ నిర్వాహకుడా మీరు చేతులు తెచ్చుది, పొరుగురులకే లక్షణం ఎంతమందో చేయలేప్పుడు. ఇది సంగతి. ఆల్రెడీ ఇప్పటికే సగం మంది ఏ పోరి నడే పోదాం పొద్దుగా ముండకూడదు తాగి కొడతారు మళ్ళీ భూవండాలని చెప్పి. పర్లేదు, ఉన్న వాళ్ళు మీరు విన్న మాటల్ని, నేను చెప్పిన మాటల్ని, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం యొక్క గొప్పతనం గురించి మీరు విని మిగతా వాళ్ళకి చెప్పండి. అందుకే అన్నాడు అక్కడ ఏమని, బోధించు అని. విన్న వాళ్ళు మాత్రమే బోధిస్తారు. ఇప్పుడు చెప్పండి, బ్రాహ్మణ స్త్రీ అయిన ఇందిరాగాంధీ గారికి స్వేచ్ఛనిచ్చినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అవునా కాదా? రేపటి నుంచి ఎవడన్నా అంబేద్కర్ దళితుల కోసమే రాసిందంటే నేను చెప్పినటువంటి ఉపమానం వారికి చెప్పండి. ఒరే, ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయిన ఇందిరాగాంధీని ఈమె ముండరాలని చెప్పి గుళ్ళోకి రానియలేరు. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ అదే ముండరాలని ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశాన్ని కల్పించిండు. That is Indian constitution అని చెప్పండి. సబితా ఇంద్రారెడ్డి గారు కూడా విధవరాలే, ఎడ్యుకేషన్ మినిస్టర్ చేయలేదా? చేసిందా లేదా? కానీ సబితా ఇంద్రారెడ్డి గారు చెప్తారా బహిరంగంగా వచ్చి, అయ్యా ఈ రోజు నేను ఒక విధవరాలైనటువంటి నన్ను అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు హక్కు వల్ల, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు వల్ల ఈ రోజు నేను ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా అని చెప్పి చెప్తుందా ఆమె?
కానీ అలాంటి వాళ్ళలో మనం చెప్పాలి. That is our responsibility, that is our responsibility. విద్యనేమో బాపనంలో సొత్తన్నాడు, స్త్రీలకు స్వతంత్రం ఇవ్వద్దన్నాడు, అవునా కాదా? ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఈ విషయాన్ని నేను మీకు చెప్పకపోతే మీకు అర్థం కాదు. ఈ విషయాన్ని అంటే ఎందుకు అంబేద్కర్ మీద మిగతా సమాజానికి కోపం ఉన్నది, ఎందుకు అంబేద్కర్ అంటే మిగతా సమాజానికి పడతలేదు అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళకి కాదు మొన్నటిదాకా మనకే తెలియదు. టూ థౌజండ్ సెవెన్లో డిగ్రీ అయిపోయినటువంటి ఒక గ్రాడ్యుయేట్ నేను, నాకే అంబేద్కర్ గారి గురించి తెలియదు. ఎందుకు తెలియకుండా చెప్పేటోళ్ళు లేక. నేను ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చినా కాబట్టి ఇలా నా మాటలు విని కనీసం నాలుగు కొత్త మాటలు నేర్చుకున్నారా లేదా అమ్మా? నేర్చుకున్నారా లేదా? మరి ఒక ఎవడో ఒకటి చేయాలి కదా. ఇలా అంబేద్కర్ గారి గురించి మాట్లాడే నిప్పురవ్వల్ని తయారు చేయాలి. నిప్పురవ్వలు ఏం చేస్తాయి? మంట అంటిస్తాయి, దాని పని అది చేసుకొని పోతుంది. జ్ఞాన పోరాటం జరగాలి, జ్ఞానం కావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, టిటి కృష్ణమాచారి గారు కానీ, బాబు రాజేంద్ర ప్రసాద్ కానీ, అయ్యాంగారు కానీ, జిన్నా కానీ, రామ్సే మెక్డొనాల్డ్ కానీ, లార్డ్ మౌంటెన్ బాటన్ కానీ, వీళ్ళందరూ ఎందుకు భయపడ్డారు? అంబేద్కర్ గారు ఏమైనా పెద్ద రాజకీయ నాయకుడు కొడుక? సమాధానం కావాలి. అవునా? పెద్ద వ్యాపారవేత్త కొడుక? ఏముండే బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర? జై భీమ్ చెప్పాలా? జై భీమ్. ఏముండే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర? జ్ఞానం ఉండే. జ్ఞానం ఉండే కాబట్టి వాళ్ళందరూ భయపడ్డారు.